TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం 2024 సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి మనకి ఈ క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరం ఉగాది సందర్భంగా మనకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా అంటే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. ఇంతకుముందు కంటే కొంచెం ఒక 5% గురుబలం తగ్గింది అని చెప్పుకోవాలి. మనకి మే 1 వరకు 2024 సంవత్సరం వరకు కూడా గురుడు లాభంలో ఉన్నప్పటికీ కూడా అది లోహమూర్తి అయి ఉన్నాడు. ఇప్పుడు తర్వాత 12వ స్థానంలోకి మనము తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నాడు. అంటే గురుబలం ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎలా ఉందో అలా ఓ 5% తగ్గించుకుని మిగతాది బాగుంటుంది. అలాగే శని ఈ సంవత్సరం అంతా కూడా 9ంట ఉన్నాడు, రజతమూర్తిగా సంచారం చేస్తున్నాడు. మరి రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా కూడా 10, 4 ఏళ్లలో సువర్ణమూర్తులుగా మీకు సంచారం చేయడం జరుగుతుంది. కాబట్టి మిధున రాశి వాళ్ళు మరి వృత్తి ఉద్యోగ విషయాల్లో చక్కటి ప్రమోషన్స్ అనేటటువంటి పొందుతారు, విదేశాలకు వెళతారు. ఆ తర్వాత మీరు వ్యాపార రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని రకాల వ్యాపారాలు పుంజుకుంటాయి, ఆ లాభాల బాటలో నడుస్తారు. ఇంతవరకు పెట్టుబడులు పెట్టుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీ కలలు పూర్తయ్యేటటువంటి రోజులు, మీకు పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్, తర్వాత మీరు కోరుకున్న చోట్ల ట్రాన్స్ఫర్స్, ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ కూడా చక్కగా మీకు యాజమాన్యాల గుర్తింపు, ఆ తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా సత్కారాలు చేయడం, జీతాలు పెంచడం ఇవన్నీ జరుగుతాయి. ఓల్డ్ పెన్షనర్స్ మీరందరికీ కూడా వన్ టైం లైఫ్ సెటిల్మెంట్లో మీ పెన్షన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. మరి కాంట్రాక్ట్ బేస్లో టెంపరీగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా పర్మనెంట్గా వీళ్ళు ప్లేస్ చేయబడతారు. ఇక ఈ యొక్క మిధున రాశి విద్యార్థులు కొంచెం ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉంది. మరి చదువులు అయిపోయిన తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు మరి ఈ ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడం, మరి మిగతా వాళ్ళు కూడా కాస్త కొంచెం కష్టపడితే కనుక ఖచ్చితంగా గురుబలం వల్ల మీకు ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ విదేశాలకు వెళ్ళి విద్యార్థులు చదవాలని కోరుకునేటటువంటి విద్యార్థులకి సీట్లు రావడం అనేటటువంటివి జరుగుతాయి. మీరు కోరుకున్న కోర్సుల్లో, మీరు కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో చేరతారు. అలాగే హీరోలు, మరి ఈ యొక్క ఇతర ఆర్టిస్టులు, ఈ సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి వాళ్ళకి చక్కటి ఆదాయం ఇవన్నీ దొరుకుతాయి. మరి ఈ సినిమా ఫీల్డ్, మీడియా రంగాలలో ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి అత్యధికమైనటువంటి మనశ్శాంతి, లాభాలని మీరు చూడడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే విదేశాలకు వెళ్ళి మీరు యాత్రలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి, తీర్థయాత్రలు. అయితే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీరు చక్కగా విదేశాలకు వెళతారు, వెళ్ళి చక్కగా సాధిస్తారు. కానీ ఏదో ఒక విధమైనటువంటి ఒక డిప్రెషన్ అనేటటువంటిది మీకు ఉండడం జరుగుతుంది. ఇక ఈ యొక్క మీ యొక్క ప్రవర్తన వలన మళ్ళీ కోల్పోయినటువంటి మీ ఆత్మీయుల్ని ఈ సంవత్సరం మీరు దగ్గరకు చేర్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీ సోదరుల్ని వీళ్ళందరినీ కూడా మరి ఈ సంవత్సరం చక్కగా మన యొక్క ప్రవర్తనని మనం మార్చుకున్నట్లయితే, ఆలోచన సరళిని మార్చుకున్నట్లయితే మనం బాగుపడతాము అనేటటువంటి ఒక గొప్ప ఆలోచన ఈ మిధున రాశి వారికి ఈ సంవత్సరం జరుగుతుంది. కాబట్టి ఈ రెమెడీస్ ఏమిటంటే ఈ మిధున రాశి వారికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత ఈ యొక్క ఉలవల్ని మీరు ఏం చేయాలంటే చిత్రవర్ణం కలిగినటువంటి అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. అలాగే గరిక గడ్డితో మీరు చక్కగా వినాయకుడికి మీరు ఏం చేయాలా, మన బూందీని, తీపి బూందీని, తీపి లడ్డూల్ని మీరు నివేదన చేసి గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనే మహామంత్రంతో కనుక మీరు జపించుకున్నప్పుడు మీకు బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.